స్పీకర్.
మొన్న కాంగ్రెస్ పార్టీ 37 కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించినారు. దానిలో ఒక ఆయనే 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలను ఓడిస్తానన్న ఆయనకు ఒక చైర్మన్, ఓడిపోయిన వాళ్ళకి చైర్మన్, తర్వాత మన వాళ్ళకు ఎమ్మెల్యే టికెట్లు వాళ్ళకే, చైర్మన్ టికెట్లు వాళ్ళకే. లాయల్గా పనిచేసే వాళ్ళకు ఈసారి వచ్చే వాటికన్నా తప్పకుండా బీసీలకు ఇవ్వాలని కోరుతున్నాం.
తర్వాత మరి పార్టీ ధిక్కారణ కాదండి మీరు అన్నది?
పార్టీ ధిక్కారణ కిందికి రాదు. పార్టీ లాయల్గా ఉన్న వాళ్ళం మేము. పార్టీగా లాయల్గా లేని వాళ్ళకి ఇచ్చిరని ఇప్పుడు అంటున్నాం మేము.
ఆహా.
ఇంతకుముందు ఏడుగురిని ఓడిస్తా అని చెప్పి ఒక ఆయనకు కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది.
అవునండి.
పార్టీని వ్యతిరేకం చేసిన వాళ్ళకి వచ్చింది.
మరి పార్టీ అధిష్టాన వర్గానికి మీరు తెలియజేశారా?
పార్టీని ఓడించిన వాళ్ళకి వచ్చింది. తెలియజేసాం, అందరు తెలుసు. దేశం అంతా తెలుసు, రాష్ట్రం అంతా తెలుసు.
మరి గాంధీ భవన్కి వచ్చే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినట్టే ఉంటుంది కదా.
ఏం మాట్లాడినట్లేదు, మేము లాయల్గా ఉన్నాం, లాయల్గా ఉన్న వాళ్ళకి ఇవ్వండి.
లాయలిటీగా ఉన్న వాళ్ళకే ఇవ్వాలా?
పార్టీ గురించే మేము సేవ చేసేవాళ్ళం తప్ప పార్టీతో గొడవ పడాలని కాదు.
పార్టీ గురించి సేవ చేసాము, పార్టీ గురించి చేసిన వాళ్ళకే మంచి వాళ్ళకి ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం.
మీ పేరు?
రిక్వెస్ట్ చేస్తూ
కాంగ్రెస్ పార్టీకి మేము, నా పేరు డాక్టర్ అశోక్ గౌడ్ మొగుల్లా, నేను బీసీ, నేను డోర్నకల్ ఇన్ఛార్జిగా ఉన్నా,
బొలిశెట్టి వెంకటేశ్వరరావు.
కాంగ్రెస్ పార్టీకి.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నా, మహబూబాద్ ఇన్ఛార్జిగా ఉన్నా, కొల్లాపూర్ గతంలో చేసిన 4800 ఆన్లైన్ సభ్యత్వాలు చేయించిన కాంగ్రెస్ పార్టీకి కొల్లాపూర్ నియోజకవర్గంలో. మేము పార్టీకి నేను 41 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన.
అయితే ఇప్పుడు మీ డిమాండ్ ఏమిటండి? మీ ప్రధానమైన డిమాండ్?
కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉన్న వాళ్ళని చేయమనండి. ఇవాళ చేరిన వాళ్ళకు ఇవాళ పదవి ఇచ్చినట్టు కాకుండా పార్టీ లాయల్గా ఉన్న వాళ్ళకు, పార్టీ మొదటి నుంచి సీనియర్ ఉన్న వాళ్ళకు, పార్టీకి లాయల్గా ఉన్న వాళ్ళకు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనుకునే వాళ్ళకు మీరు కాంగ్రెస్ పార్టీలో పదవులు ఇవ్వండి.
గౌరవమైన వ్యక్తులకు.
మా బీసీలను కనిపెట్టండి, కాంగ్రెస్ పార్టీని కాపాడండి.